హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. చాలా సింపుల్గా మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తూ కూడా మీరు పక్కన బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు, అంత ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి మీరు పేపర్ మీద కట్ చేయండి బిగినర్స్ అయితే. ఒకవేళ మీకు కొంచెం ఐడియా అనేది ఉంటే క్లాత్ మీద కట్ చేసి చూడండి. అలాగే చూడండి, పేపర్స్ని ఎప్పుడు కూడా పేపర్ అయినా క్లాత్ అయినా కానీ ఇలా కోరస్ రెండు కూడా ఆపోజిట్లో వేసుకోవాలి, ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో వేసుకొని క్లోజ్గా ఉండేది మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా మన సైడ్ వేసుకోవాలండి. క్లోజ్గా ఉండేది అంటే బ్యాక్ పార్ట్ మనకు క్లోజ్గా ఉంటుంది కాబట్టి క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాతే ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అవన్నీ కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. నేను కింద సైడ్ రెండు గీతలు వేసాను కదా, ఆ రెండు గీతలు దేనికంటే ఒకటి హెచ్చు తగ్గుల కోసం కింద సైడ్ది కట్ చేసేసుకోవాలి, పైన సైడ్ ఏమో కొలత కోసం అండి. అది పైన సైడ్ మార్కింగ్ నుంచే మనము కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసేటప్పుడు కింద భాగం అనేది కట్ చేసేస్తాను. అది దేనికోసం అని అంటే మీకు ముందు నుంచి అలవాటు అవ్వడం కోసం అండి. అంటే హెచ్చు తగ్గులు అనేవి ఉంటుంది కదా క్లాత్ అయితే. అలాగే ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలను తీసుకొని సైడ్ జాయింటింగ్స్ కరెక్ట్గా చూసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, డాట్స్ కోసం 1 ఇంచ్ తీసుకోవాలండి. ఎంత పెద్ద బ్లౌజ్కైనా దేనికైనా కానీ 1 ఇంచే తీసుకోవాలి. సైడ్ జాయింటింగ్స్ కోసం ఇక్కడ చూడండి, మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, క్లాత్ ఎక్కువ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే అది ఎంత ఉంటే అంత పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకు 3 మార్కింగ్లు అనేటివి చేసుకోవాలండి. ఇక్కడ కరెక్ట్గా హ్యాండ్ కుట్టు నుంచి కింద సైడ్ డాట్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకొని ఈ డాట్ దగ్గర మనము స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా మార్కింగు, ఇక్కడ స్ట్రైట్గా ఎక్స్ట్రా మేము 2 మార్కింగ్లు అనేవి చేయాలండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర మిడిల్లో చూసుకొని నెక్ అనేది చూద్దామండి. ఇక్కడ కూడా మనము ఎక్స్ట్రా మేము 2 మార్కింగులు చేసుకోవాలా, అప్పుడే మనకు కింద సైడ్ అనేది అయిపోకుండా ఉంటుంది. ఈ మెయిన్ మార్కింగే చేసామనుకోండి కింద సైడ్ వచ్చేస్తుంది కటింగ్ అనేది. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుట్టు కోసము పైన సైడ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా పైన సైడ్ పెట్టుకునేది ఎక్స్ట్రా కోసము, కింద సైడ్ పెట్టిన మార్కింగ్ అనేది మెయిన్ మార్కింగ్ అన్నట్టు. అలాగే షోల్డర్ నుండి కింద సైడ్కి ఇలా డాట్ ఉంటుంది కదా, మరీ లాగి పట్టకుండా మామూలుగా పట్టేసి ఇలా ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగులు చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, అంటే అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడ షోల్డర్ చూడండి, మనము షోల్డర్ కొలుచుకుంటే 3 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ 3 ఇంచులు ప్లస్ 2 ఇంచులు షోల్డర్ ఏమో 3 ఇంచులు తీసుకుంటే మీకు పడిపోకుండా ఉంటాయి. భుజాలు జారిపోతున్నాయి అంటారు కదండి, షోల్డర్ చిన్నగా అవుతూనే జారిపోతూ పడిపోతూ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. టోటల్గా 5 ఇంచెస్ పెట్టుకొని 3 ఇంచులు, అందులో 3 ఇంచులు షోల్డరు, నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ నెక్ అనేది మనకు ఎక్కువగా ఉండకూడదు, ఎక్కువ ఉంటే నెక్ అనేది పడిపోతూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి షోల్డర్ 3 నెక్ 2 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 2 పాయింట్స్ ఎక్కువ తీసుకుంటున్నాను. పైన నెక్ నేను 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, అక్కడ మార్కింగ్ కూడా చేశాను 2 ఇంచెస్ అని. ఇక్కడనేమో ఒక 2 పాయింట్స్ ఎక్కువ తీసుకున్నాను. ఎందుకోసం అంటే మనకు రౌండ్ షేప్ అనేది రావడం కోసం నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఒక 2 పాయింట్స్ ఎక్కువ తీసుకుంటే ఏమీ కాదండి, మనకు నెక్ అనేది కరెక్ట్ కొలతతో వస్తుంది. ఇక్కడ పైన సైడు ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్స్ అనేటివి వేసేసేయండి.
ఇలా రెండు మార్కింగ్లు అనేవి వేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు కొలత అనేది తీసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేయాలి. ఇక్కడ మరీ ఎక్కువ చేశారనుకోండి డీప్ అనేది ఎక్కువగా అయిపోతుంది, వెడల్పు వచ్చేస్తుంది. కాబట్టి హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఇలా కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ ఎలా చేస్తే కటింగ్ అలానే వస్తుంది కాబట్టి మార్కింగ్ కరెక్ట్గా చేసుకోండి ఫస్ట్ మీరు. ఇలా కలిపేసేయండి. అలాగే ఇక్కడ మీకు చంక భాగం దగ్గర కూడా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ 5.5 ఉందో లేదో మీకు డౌట్ రావచ్చు. కింద సైడ్ నుంచి తీసుకోవాలండి కొలత. చూడండి కరెక్ట్గా మనకు 5.5 అనేది వచ్చింది కాబట్టి కొలత తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆది బ్లౌజ్తోనే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఉక్స్ పట్టి సైడ్ అండి, ఉక్స్ పట్టి నుంచి ఇలా చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు ఇలా స్ట్రేట్గా ఈ గీతకి స్ట్రేట్గా చూసుకోండి. అది ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు మార్కింగ్ అనేది చేయండి. ఉక్స్ పట్టి నుండి చంక భాగం దగ్గర ఫస్ట్ కుట్టు ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా చేసేసి మనం ఈ మార్కింగ్ని ఇక్కడ కింద సైడ్ డాట్స్ కోసం పెట్టాం కదా 1 ఇంచు, దానికి కలిపేసుకోవాలి. కొంచెం క్రాస్గా వస్తే కూడా క్రాస్గానే మార్కింగ్ చేసుకోండి. అంతేగాని అటు ఇటుగా చేశారనుకోండి బ్లౌజ్ కూడా కొంచెము కొలతలు అనేటివి డిఫరెన్స్ అయిపోతాయి. ఇలా ఎలా ఉందో కరెక్ట్గా వేసేసుకోండి. ఇలా రెండు మార్కింగ్లు కూడా చేసేసేయండి. ఇక్కడ చూడండి 2.5 ఇక్కడ మార్కింగ్ చేయండి పొడవు. అలాగే ఇక్కడ 1 ఇంచ్ లోతు అనేది తీసుకోండి. ఈ 2.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ 1 ఇంచ్ కలిపేసి కరెక్ట్గా నెక్ అనేది వేసేసుకోండి. అంటే చంక డౌన్ అనేది కరెక్ట్గా వేసుకోండి. ఇలా రౌండ్ షేప్గా వచ్చేటట్టు చూసుకోండి. కొంచెం ఇలా కరెక్ట్గా రావాలి, 1 ఇంచ్ ఉండాలి. ఇక్కడేమో మనకు ఉక్స్ పట్టి కాజాపట్టి అనేది వెళ్తుంది. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజాపట్టి 3 ఇంచెస్, నెక్ ఏమో 2 ఇంచెస్, షోల్డర్ 3 ఇంచెస్, అంటే 5 ఇంచెస్ ఇందులోనే వస్తుంది కాబట్టి కరెక్ట్ కొలతతో ఉంటుంది. మీకు పొడవు కూడా కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు ఉక్స్ పట్టి కాజాపట్టికి. అలాగే ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్ అనేటివి పెట్టండి. పొడవు వచ్చేసి 3 తీసుకోవచ్చు, 3.5 కూడా తీసుకోవచ్చు. మీ హైట్ని బట్టి తీసుకోండి. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళైతే 3.5 తీసుకుంటారు, కొంచెం హైట్ మిడిల్లో ఉండే వాళ్ళైతే 3 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసేయండి. ఇలా కింద సైడ్ నేను ఒక పాదమందం ఎక్స్ట్రా మార్కింగ్ చేసింది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. అది నేను ఫస్ట్ చెప్పాను కదండి, మీకు క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే అలా మార్కింగ్ చేసేసి కట్ చేసేసుకోవాలి కంపల్సరీగా. అయితే మనకు బ్యాక్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మనకైతే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనము బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాని ఆపోజిట్ పైన ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే ఇలా క్రాస్గా పెట్టేస్తే క్రాస్ కటింగ్ వస్తుంది, స్ట్రేట్గా పడితే సాదా కటింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం దీనికి కొలత అయితే తీసుకుందాము. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదా, కొంచెం పాత బ్లౌజులు అయితే ఇవి లాగి పట్టకండి బ్లౌజ్ని, ఎందుకంటే అవి కొంచెం ఉతికినవి వాడినే ఉంటాయి కాబట్టి జాగినట్టుగా అవుతాయి కాబట్టి కొలత మరి అటు ఇటు అయిపోతుంది. దానికోసం అని చెప్పేసి మామూలుగా పట్టేసేయండి. 1.5 ఇంచెస్ అయితే వస్తుంది. 1.5 ఇంచ్ కొంచెం ఎక్కువ వచ్చినా పర్లేదు, కొంతమందికి అయితే 1 ఇంచే వస్తుంది కాబట్టి అది ఎంత వస్తే అంత మలిపేసేసేయండి. ఇలా దాన్ని ఇలా మలిపేసేసి చూడండి, మనకు 1-2 పాయింట్స్ అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం ఇలా క్రాస్గా కరెక్ట్గా పెట్టేసేయండి. కరెక్ట్గా చూడండి, షోల్డర్ దగ్గర మనకు అతుకు అనేది పడకుండా స్ట్రైట్గా చూసుకొని పెట్టండి. కింద సైడ్ 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ తక్కువగా ఉంటే అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది, షేప్ పట్టి కటింగ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అక్కడ సైడ్ కొంచెం పేపర్ కానీ క్లాత్ కానీ లేకపోయినా పర్లేదండి. చూడండి, ఇక్కడ మనము మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయండి. నెక్ దగ్గర మాత్రము కొంచెమే మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి కాబట్టి. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర కూడా ఇక్కడ మొత్తం కూడా తీసేసేయండి. దీన్ని ఇప్పుడు తీసేసేయండి. మనం బ్యాక్ పార్ట్ని తీసేస్తే మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కొన్ని కొలతలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ నుండి మనకు ఉక్స్ పట్టిని మలిపేసేయండి, చివరి వరకు పెట్టుకోకూడదు. ఉక్స్ పట్టి ఎంత ఉందో అంతవరకు మలిపేసేసి ఇలా కొలత తీసుకోండి. మనకు 6.5 అనేది వచ్చింది. 6.5 ఉంటుంది, 7 ఉంటుంది, అంతకంటే పెద్దగా ఉండకపోవచ్చు ఏమో. కొన్ని బ్లౌజులకి 7.5 కూడా ఉంటుందండి పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే. ఇది మామూలు మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 6.5 అయితే వచ్చింది. ఇలా రౌండ్గా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి, 1 ఇంచ్ తీసుకోకండి, మరి పెద్దగా అయిపోతుంది నెక్ అనేది. ఇక్కడ మనము చంకభాగం దగ్గర ఒక పాదం మందం లోతు ఇలా తీసుకోండి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది, పాదం మందం కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది మనకు. దీని నుంచి మనకిప్పుడు మీ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్కి ఉక్స్ పట్టి సైడు ఇక్కడ పైన ఒక పాదం మందం మార్కింగ్ చేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ చేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు మనము షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్ డాట్ ఎక్కడ వరకు ఉందో చూసుకుందాం. కరెక్ట్గా వచ్చిందా? కొంచెం పైకి వచ్చింది, జస్ట్ ఒక పాదం మందం మాత్రం పైకి వచ్చింది. పైకి వస్తే పైకి మార్కింగ్ చేయండి, లేదా కిందికి వచ్చింది అనుకోండి కింద సైడ్ మార్కింగ్ చేయండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద సైడ్ వస్తుంది. మామూలుగా మీడియం సైజ్ బ్లౌజులకి అయితే కొంచెం పైకైనా వస్తుంది, లేదంటే కరెక్ట్గా అయినా వస్తుంది. అందుకే కొలత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా దీని నుంచి మనము ఇక్కడ ఇంతకుముందు ఉక్స్ పట్టి దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా కలిపేసేయండి. ఒకవేళ కింద నుంచి వచ్చింది అనుకోండి మార్కింగ్, కింద నుంచి తీసుకొని కలిపేసేయాలి, అప్పుడు మీకు కరెక్ట్గా ఉంటుంది. అలాగే మనం ఎలా మార్కింగ్ చేసినామో అలా కటింగ్ అనేది చేసేసేయండి. వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు మీకు డాట్స్ అనేటివి చూపిస్తున్నాను. ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్ పొడవు 2.5కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ అటు ఇటు హాఫ్ ఇంచు రావాలి. టోటల్గా కింద సైడ్ డాట్ అనేది 1 ఇంచు ఉండాలి. ఈ రెండు ఉక్స్ పట్టి దగ్గర ఇలా సమానంగా చూసుకొని ఇది కూడా పొడవు 2.5 తీసుకున్నాను. ఇది మాత్రం 3.5 ఉంటుందండి చంకభాగం దగ్గర. ఈ రెండింటికి మధ్యలో చంకభాగం దగ్గర డాట్ అనేది పెట్టేసుకోవాలి.
ఇక్కడ చూడండి, పైననేమో 3, అలాగే ఇది వచ్చేసి షేప్ పట్టి అండి. కింద సైడ్ మొత్తం తగ్గిస్తూ తగ్గిస్తూ రండి. ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర కొలత తీసుకోండి, కొంచెం దీన్ని ఎంత పొడవు ఉందో చూసుకొని కొలత తీసుకోండి. అది కొంచెం వీడియోలో మిస్ అయిందండి, అది 10 అయినా 11 అయినా రావచ్చు, ఎందుకంటే డాట్ని 1 ఇంచ్ వదిలేసి కొలత తీసుకోండి. కింద సైడ్ వచ్చేసరికి 2 ఇంచెస్ ఉండాలి, పైననేమో 3 ఇంచెస్ ఉండాలి. కొంచెం కొంచెం తగ్గిస్తూ మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా మీకు షేప్ పట్టి అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను డాట్స్ కోసం అని చెప్పాను కదా, డాట్స్ కోసం కొంచెం తక్కువగానే తీసుకున్నాను. మనకైతే ఫ్రంట్ ఇక్కడ డాట్స్ కోసం ఇంత కొంచెం తక్కువ అయినా ఏం కాదండి, అందుకే ఇక్కడ కొలత తీసుకోమన్నాను. మీకు అర్థమైందో లేదో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. కరెక్ట్గా వచ్చింది. ఇలా కొలత తీసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. అది వీడియోలో కొంచెం క్లిప్ మిస్ అయింది మనకు. ఇది కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. హ్యాండ్స్కి ఇలా 2 మడతలుగా వేసుకుంటే 2 హ్యాండ్స్ అనేవి ఒకేసారి వచ్చేసాయి. కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా కటింగ్ అనేది చేసేసేయండి ఒక పాదం మందము. అలాగే కింద సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేయండి. ఇప్పుడు నేను స్కేల్తో చేసుకున్నాను కదా, అది హెమ్మింగ్ అయితే 1 ఇంచ్ చేయాలండి. మీ ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. అలాగే చంకభాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు చేసుకోండి. షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్ చేయండి. ఇప్పుడు దీన్ని ఇలా తీసేసి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకోండి. మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా షోల్డర్ దగ్గర, దాని నుంచి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం చంక డౌన్ ఎంత వచ్చిందో చూద్దాం. 2.5 ఉంటే సరిపోతుంది. 2.5కి కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకుందాం. కొంచెం ఇక్కడనేమో 1.5 ఇంచు షోల్డర్ దగ్గర స్ట్రేట్గా ఉంటట్టు చూసుకోండి. మనం షోల్డర్ జాయింటింగ్ అనేది చేస్తాం కదండి హ్యాండ్స్, దీన్ని ఇప్పుడు దీన్ని ఇలా మలిపేసుకోండి. మీ సైడ్ కొంచెము హ్యాండ్ని ఇలా హైబ్రో టైప్గా రావాలి. కొంచెం ఇలా ప్రాక్టీస్ చేసి మీరు పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ వేయండి, హ్యాండ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా వేసేసేయండి, నెమ్మదిగా వేయండి. అందుకే ఫస్ట్ పేపర్ మీద ఎందుకు కట్ చేయమంటారు బిగినర్స్కి అని అంటే, ఇలా కొన్ని కొన్ని మీకు చేతి తిరగడం అనేది రావాలి కాబట్టి అప్పుడప్పుడు మీరు ఇట్లా పేపర్ల మీద కట్ చేసేసి ఈ పేపర్ని డైరెక్ట్గా మీరు క్లాత్ పైన పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. ఆ వీడియో చేయమని కూడా అడిగారండి, నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను ఆ వీడియో కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి.